దేవునికి ఎంతో ఇష్టంగా పెట్టిన ప్రసాదం చీమలు తింటూ ఉంటే మీ ఇంట్లో జరగబోయేది ఏంటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మనలో చాలామంది ప్రతినిత్యం దేవుడిని పూజిస్తారు. అలాగే ఆ దైవానికి నైవేద్యాన్ని కూడా సమర్పిస్తారు. అయితే అనేక సందర్భాల్లో దేవుడికి పెట్టిన ప్రసాదంకి చీమలు పడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, దేవుడికని పెట్టిన ప్రసాదానికి చీమలు పట్టడం లేదా చీమలు ఆ ప్రసాదాన్ని తీసుకువెళ్ళడం మన ఇంట్లో ఏదైనా చెడు జరుగుతుందని భయమేస్తూ ఉంటుంది. అసలు ఇలా జరగొచ్చా జరగకూడదా అని అనేక సందేహాలుంటాయి. వాటికి సమాధానం అంటే దేవుడికి పెట్టిన నైవేద్యానికి గనుక చీమలు పడితే దాని అర్థం ఏంటి? ప్రకృతి ఏ విధంగా భవిష్యత్తులో రాబోయేటటువంటి ఎలాంటి అంశాలను గురించి మీకు తెలియజేస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు, ప్రసాదానికి లేదా నైవేద్యానికి సంబంధించిన అనేక అపోహలు మనలో చాలా మందిలో ఉంటాయి. దేవాలయానికి వెళ్తే ఏ విధంగా ప్రసాదం తీసుకోవాలి, అసలు ప్రసాదం దేవుడికి ఎందుకు సమర్పించాలి, తీర్థానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్య విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మంది గుడికి వెళ్ళినప్పుడు పూజారి గారు ప్రసాదం పెట్టగానే అలానే నోట్లో వేసుకుని తినేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. పక్షులకు చేతులుండవు కాబట్టి అలా నేరుగా తింటాయి. కానీ మనకు దేవుడు రెండు చేతులు ఇచ్చాడు. కుడి చేతితో ప్రసాదం తీసుకొని దానిని ఎడమ చేతిలోకి మార్చుకుని కుడి చేతితో కొద్ది కొద్దిగా తీసుకుంటూ కళ్ళకద్దుకుని ప్రసాదం తినాలి. అలా కాకుండా కుడి చేతిలోకి తీసుకుని ఒకేసారి నోటితో కొరికామంటే మరు జన్మలో పక్షులై పుడతారని చెప్తారు. మన అరచేతిలో ముక్కోటి దేవతల నివాసం ఉంటారని, అందుకే నిద్రలేవగానే అరచేతిని మొదటిగా చూసుకోమని పెద్దలు చెప్తారు. ఇకపోతే ప్రసాదానికి చీమలు పడితే ఏదైనా జరుగుతుందా అనేటటువంటి సందేహాలు చాలా మందికి ఉంటాయి. అసలు ఇంట్లో చీమలు కనిపించడం ఎంతో అదృష్టంతో కూడుకున్నటువంటి పని. మన ఇంట్లో ఉన్న పలంగా నల్ల చీమలు కనిపిస్తే మనకు ఆకస్మిక ధనలాభం కలగబోతోందని పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే ఎర్ర చీమలు కనిపిస్తే చెడుకి శకుని అని చెబుతూ ఉంటారు. ఇంట్లో గనుక ఉన్న పలంగా ఎర్ర చీమలు కనిపిస్తే అది జరగబోయే చెడుకి సంకేతంగా భావిస్తారు. ఆహారాన్ని తీసుకెళ్తూ కనిపించే చీమలు కనుక మీ ఇంట్లో ఉంటే మీకు అదృష్టం పట్టబోతోందని అర్థం. సాధారణంగా ఇంట్లో పూజ అయిపోయిన తరువాత, అలాగే ప్రసాదం అందరం తీసుకున్న తరువాత మిగిలి ఉన్న ప్రసాదానికి కానీ దేవుని దగ్గర పెట్టిన నైవేద్యానికి కానీ చీమలు పట్టడం కొన్ని సందర్భాల్లో మనం గమనిస్తూ ఉంటాం. ఇలా మీకు కానీ జరిగితే మీకు ఉన్న ఆర్థిక కష్టాల నుంచి త్వరలోనే బయటపడబోతున్నారని అర్థం. ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఆర్థికంగా డబ్బు లేకుండా అనేక రకాల ఆర్థికపరమైన ఇబ్బందులతో సతమతమవుతున్నారో వారు ఆ కష్టాల నుంచి తప్పక బయటపడతారు. లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించబోతోందని అర్థం. జీతం సరిపోకపోవడంతో మెరుగైన జీతం కోసం ఎదురు చూస్తున్నా ఆర్థిక కష్టాలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలన్నా ఏదైతే మీరు ఆ నైవేద్యాన్ని సమర్పించినప్పుడు భగవంతుణ్ణి మనసులో కోరుకున్నారో, మీరు ఏ కోరికైతే నెరవేరాలి ఆ భగవంతుణ్ణి ప్రార్థించారో ఆ కోరిక తప్పకుండా నెరవేరి తీరుతుంది అని చీమల రూపంలో ప్రకృతి ద్వారా ఆ భగవంతుడు మనకు తెలియజేస్తున్నారని తెలుసుకోండి. కాబట్టి నైవేద్యానికి కానీ ప్రసాదానికి కానీ చీమలు పడితే భయపడాల్సిన, సందేహించాల్సిన అవసరం లేదు. అవి లక్ష్మీదేవి రాకకి కష్టాలన్నీ తొలగిపోనున్నాయని చెప్పడానికి శుభానికి సంకేతంగా భావించండి. ఆనందంగా జీవితాన్ని గడపండి.